సర్వైకల్ క్యాన్సర్ ముక్త్ భారత్ కొరకు ప్రతి ఒక్కరు కంకణబద్దులై కృషి చేద్దామని IMA Jagtial శాఖ అధ్యక్షులు డాక్టర్ గూడూరి హేమంత్ పిలుపునిచ్చారు. స్థానిక IMA హాల్లో IMA Jagtial శాఖ మరియు జగిత్యాల గైనకాలజీ అసోసియేషన్ ఆధ్వర్యంలో సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సినేషన్ డ్రైవ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా IMA అధ్యక్షులు గూడూరి హేమంత్ మాట్లాడుతూ, Jagtial IMA హాల్లో ప్రతి నెల రెండో శనివారం రోజున సర్వైకల్ క్యాన్సర్ నివారణ వ్యాక్సిన్ అందించే విధంగా చర్యలు చేపట్టామని, Jagtial ప్రజలు దాన్ని వినియోగించుకోవాలని కోరారు. రోజు రోజుకు పెరుగుతున్న సర్వైకల్ క్యాన్సర్ నివారణకు ప్రతి ఒక్కరు వ్యాక్సిన్ తీసుకోవాలని, దాని ద్వారా క్యాన్సర్ నివారణ సాధ్యపడుతుందని పేర్కొన్నారు. తొమ్మిది సంవత్సరాల నిండా నుండి నలభై ఐదు సంవత్సరాలు వచ్చే వరకు ప్రతి మహిళ వ్యాక్సిన్ తీసుకోవచ్చని తెలిపారు.
అవును, అదే ఇచ్చేయండి మీకు.
కాటన్.
మేము సర్వైకల్ వ్యాక్సినేషన్ క్యాంప్ డ్రైవ్ అన్నది విత్ IMA తో పాటు ఫాక్సీ Jagtial బ్రాంచ్ వాళ్ళు కూడా కలిసి చేస్తున్నాము. ఎవ్రీ సెకండ్ సాటర్డే రోజు మేము ఈ వ్యాక్సిన్ అన్నది ఆ, చాలా తక్కువ ప్రైస్కి థౌజండ్ ఫోర్ హండ్రెడ్కి ఇస్తున్నాము. ఆ, ఇవాళ చాలా మంది ఫస్ట్ డోస్ తీసుకున్న వాళ్ళు ఇవాళ సెకండ్ డోస్కి వచ్చారు. నియర్లీ ఇప్పటిదాకా ఫిఫ్టీ వ్యాక్సినేషన్స్ అన్నది అయిపోయింది. అవేర్నెస్ క్రియేట్ చేయడానికి మేము IMA వాళ్ళు ప్లస్ Jagtial ఫాక్సీ వాళ్ళు కలిసికట్టుగా ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము. సర్వైకల్ క్యాన్సర్ అన్నది చాలా మ్, వస్తే మాత్రం it is a చాలా ప్రాబ్లం ఉంటుంది అండ్ ల్యాక్స్లో ఖర్చు పెట్టాల్సి వస్తుంది. సో ఈ అవేర్నెస్ అన్నది, ఈ వ్యాక్సిన్ యూటిలైజేషన్ అన్నది అబ్రాడ్లోనే ఉన్నది. కానీ మన ఇండియాలో ఇది అన్ని గ్రామాలకు, విలేజెస్కి, టౌన్స్కి, రూరల్ ఏరియాస్కి స్ప్రెడ్ కాలేదు. సిటీలో వేయించుకుంటున్నారు వ్యాక్సిన్, కానీ విలేజెస్ వాటిలో స్ప్రెడ్ కాలేదు. సో ఈ డ్రైవ్ తోటి మేము అందరినీ చేరి, అందరి దగ్గర రీచ్ అవుట్ అయ్యి, వాళ్ళకి ఎడ్యుకేట్ చేసి, ఆ, దో టీకే జిందగీ కే లియే అని ప్రచారం చేస్తూ చాలా మంది గర్ల్స్ని, అడాలసెంట్స్ గర్ల్ని ఇన్వాల్వ్ చేస్తున్నాము. అడాలసెంట్ గర్ల్స్ వాళ్ళకి తొందరగా before marriage, if we start nine నుంచి మనం ఫిఫ్టీన్ ఇయర్స్ లోపల కనుక ఇవ్వడం మొదలు పెడితే టూ వ్యాక్సిన్స్ అనేది సరిపోతుంది, జీరో అండ్ then six. ఒకసారి ఫిఫ్టీన్ ఇయర్స్ దాటాక ట్వంటీ సిక్స్ ఇయర్స్ వరకు మూడు వ్యాక్సిన్స్ ఇవ్వాల్సి వస్తుంది, zero, two and six. Twenty six years తర్వాత మనకు రెండు కంపెనీస్ ఉన్నాయి. ఒకటి సర్వావ్యాక్ అని ఇండియన్ కంపెనీ, దాని కాస్ట్ బాగా తక్కువ. అట్ the same time అది కూడా నైంటీ పర్సెంట్ ప్రొటెక్షన్ ఇస్తుంది. ఇంకొకటి మల్టీనేషనల్ కంపెనీ అది గాడాసిల్ అనేది ఉంటుంది. అది ర- దానిలో మళ్ళీ రెండు రకాలు ఉంటాయి. ఒకటి నానో నానో వ్యాలెంట్, ఒకటి క్వాడ్రివాలెంట్. నానో వ్యాలెంట్ అన్నది నైన్ స్ట్రెయిన్స్ ఆఫ్ హెచ్పివి వైరస్ని కవర్ చేస్తుంది. అది టెన్ థౌసండ్. మేము ఇక్కడ సబ్సిడీ ప్రైస్లో ఎయిట్ థౌసండ్కి ఇస్తున్నాము. గాడాసిల్ క్వాడ్రివాలెంట్ అన్నది ఫోర్ థౌసండ్ది.
తక్కువ ధరలో అది కూడా లభ్యమవుతుంది. సో ప్రజలు వాళ్ళ పాకెట్ ఫ్రెండ్లీ, వాళ్ళ దాన్ని బట్టి ఏ వ్యాక్సిన్ అయినా సెలెక్ట్ చేసుకొని వేసుకోవచ్చు. అన్ని vaccines ninety percent above protection ఇస్తాయి. సో ఒక వ్యాక్సినేషన్ మనం ఎన్నో వాటికి ఖర్చు పెడుతుంటాము. అడాలసెంట్, పెద్ద మనిషి అయినాక ఫంక్షన్లు చేయడము, దాని తర్వాత డెలివరీ అయినాక బాలసారలు చేయడము, ఇట్లాంటివన్నిటికి ఖర్చు పెట్టడం కంటే దీని మీద ఉపయోగ మనీ అన్నది ఉపయోగిస్తే మనకు జీవితాంతం రక్షణ ఉంటుంది. సో ఇది అందరూ అర్థం చేసుకొని ప్రతి ఒక్కరు ముందుకొచ్చి ఈ వ్యాక్సిన్ వేసుకోవాలని ఆశిస్తున్నాను.